నమస్తే కిరణ్ దోస్తులు, అందరు ఎలా ఉన్నారు? మీరు ఆల్రెడీ గెస్ చేసే ఉంటారు మేము ఎక్కడికి వచ్చేసాం, మీకు తెలిసిపోయి ఉంటుంది కూడా. ఎస్, మీరు అనుకున్నదే, మేము రత్నదీప్కి వచ్చామన్నమాట. ఖమ్మంలో కొత్తగా రత్నదీప్ స్టోర్ అనేది ఓపెన్ చేశారు. సో అందుకే నేను మా అమ్మ ఇద్దరం చూద్దామని చెప్పేసి స్టార్ట్ అయిపోయాము. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకటే అర్థమైందండి, ప్రతి స్టోర్ ఎలా వీ- ఎలా వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారో ఇక్కడ కూడా అలానే మెయింటైన్ చేస్తున్నారు. వెజిటేబుల్స్ కానీ, ఫ్రూట్స్, గ్రోసరీస్, స్టీల్ ఐటమ్స్ ప్రతిదీ, ఈవెన్ దో బుక్స్ కూడా వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ. బట్ మేము చేసిన చిన్న పని ఏంటో తెలుసా? చూసి రమ్మంటే కాల్చి వచ్చారు అనేది చెప్పి ఒక మాట ఉంటుంది, మీకు తెలిసే ఉంటుంది, ఎందుకంటే హనుమంతుడు చేశాడు కదా. ఎస్, మేము అదే చేస్తున్నాం అనమాట. చూడ్డానికి వచ్చి షాపింగ్ కూడా స్టార్ట్ చేసేసాము. బట్ నాకు ఇక్కడ నచ్చింది ఒకటి ఏంటంటే, నేను ఖమ్మం మొత్తంలో ఎక్కడ ఎతికినా దొరకనిది ఒక ఫ్రూట్ అనేది నాకు రత్నదీప్లో మాత్రం దొరికింది. అదే ఈ అవకాడో ఫ్రూట్. ఈ ఫ్రూట్ కోసం నేను ఖమ్మం మొత్తం జల్లడిచ్చాను, నాకు ఎక్కడ దొరకలేదండి. నిజంగా చెప్తున్నాను కదా, మీకు ఎవరికైనా తెలుసుంటే మెన్షన్ చేసి చెప్పండి. బట్ నాకు మాత్రం ఎక్కడ దొరకలేదు. అది దొరికినది నేను ఫుల్ ఖుషిగా ఉన్నాను, హాయిగా ఆడుకుంటున్నాను అనమాట. నేను ఆడుకుంటున్నాను, మా అమ్మ మాత్రం షాపింగ్ చేస్తుంది. ఆయన ఇంకో మాట చెప్పాలండి, నిజానికి నాకు రత్నదీప్ కన్నా కూడా డీమార్టే బెస్ట్ అనిపించింది. ఎందుకంటే ఇది కొంచెం లిటిల్ బిట్ ఎక్స్పెన్సివ్ అనిపించింది. ఓన్లీ వెజిటేబుల్స్ అనేది మనకు అక్కడ అవైలబిలిటీ అనేది ఉండదు, బట్ మిగతాది మొత్తం సేమ్ టు సేమ్. అండ్ ఇది నా జెన్యున్ రివ్యూ అండి, మీరందరూ నన్ను తప్పుగా అనుకోకూడదు నేను డీమార్ట్ని పొగుడుతున్నానని. Bye bye.